సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో సాఫ్ట్ బెనారసి పట్టు లెహంగాస్ అండి, సెమీ స్టిచ్ వస్తుంది. సో ట్రెడిషనల్ లుక్ ఉండాలి అండ్ మన బడ్జెట్లో ఉండాలంటే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి. త్రీ పీస్ సెట్ అనమాట వచ్చేస్తుంది. సో సెమీ స్టిచ్ వస్తుంది అండ్ బనారసి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది దీనికి. And cut work dupatta. So మనకి తెలుసు కట్ వర్క్ దుపట్టా బయట మార్కెట్లో ఎంత ప్రైస్ ఉంటుందో. సో ఓన్లీ దుపట్టా ప్రైస్కే మీకు ఈ సెట్ అంతా వచ్చేస్తుందండి. అంత బడ్జెట్ ఫ్రెండ్లీ మన దగ్గర. ఒకసారి చూసేయండి. సో ఎందుకంటే ఒకసారి నాకు ఎమర్జెన్సీగా నేనే తీసుకున్నానండి Vijayawadaలో. ఓన్లీ దుపట్టా కావాలి ఎమర్జెన్సీగా అంటే అంత ప్రైస్లో పెట్టి. సో ఆప్షన్ లేక తీసుకోవాల్సి వచ్చింది. షాక్ అయిపోయాను అనమాట. జార్జెట్. సో ఇట్లా జార్జెట్, ఇది వచ్చేసి గ్లాసీ జార్జెట్ టైప్లో వస్తుంది అనమాట. బాగుంటుంది, కట్ వర్క్ అనమాట. సో దీని మీద వచ్చేసి జీరో సైజ్ స్టోన్స్ ఉంటాయి కదా, ఆ స్టోన్స్ అన్నమాట. ఈ విధంగా స్టోన్స్ మొత్తం ఉంటుంది, జీరో సైజ్ ఉంటుంది. సో వీటిలో అవైలబుల్ కలర్స్ అయితే వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. క్రీమ్ కలర్ అండి. Cream colour and wine colour combination. అబ్బా ఇదైతే ఎన్ని సేల్ చేసాము అండి, అసలు లెక్కలేదు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ సేల్ చేసాము ఈ మోడల్. సో దుపట్టా. సో నెక్స్ట్ వచ్చేసి లైట్ లావెండర్ షేడ్ టైప్ లో ఉందన్నమాట. చెప్పాలంటే ఇంగ్లీష్ కలర్ టైప్ లో ఉంది. వైన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో దీని ప్రైస్ కూడా నేను ఒక పేజీలో చూసానండి. రియల్లీ నమ్మితే నమ్మండి, లేకపోతే లేదనమాట. Two thousand three hundred rupees వేశారు దీని ప్రైస్ ఒక పేజీలో. షాక్ అయ్యాను అనమాట, వామ్మో అనేసి. మన దగ్గర అయితే ఎప్పుడూ అంత ప్రైస్ ఉండదు, the best price. So దీని దుపట్టా చూసేయండి. సో ఇట్లా అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. బాటిల్ గ్రీన్ కలర్ అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. కొంచెం లైటిష్ పడుతుంది, అట్లా లేదు బయట చాలా బాగుంది. So wine colour combination with cut work dupatta, semi stitch అండి.